ఔదకేనాంగుళీం కించేదర్ఘ్యమంగుష్టకే జలం ఆచమ్య చోర్ధబాహు సన్ ఆదిత్య అభిముఖస్తదా శ్రద్ధాయామీతి మంత్రైస్తు ఉపతిష్ఠేద్దివాకరం. అచేదం పిదుష ఇతి హ్యుపపత్తేష భాస్కరం శుద్ధః ప్రశాంతచిత్తస్తు కృతా స పరిగ్రహ అభీష్టదేవతానంతు కుర్వీత స్మరణం తదా పునరాచమ్య హుష్టాత్మ కుర్యాంతాంబూలభక్షణం భుక్తోపవిష్టో విశ్రాంతో బ్రహ్మ కించిద్ విచారయేత్. తచ్ఛాస్త్ర వినోదేన ధర్మమార్గ విరోధిన ఇతిహాస పురాణాభ్యం షష్టస్థా కం విజేత్. యష్టమే లోకయాత్రా హి బహిః సంధ్యా తతః పునః సూర్యేస్తి శిఖరం ప్రాప్తే పాదశౌచ క్రియాన్వితం బహిః సంధ్యాం ఉపాసీత కుశపాణి సమాహిత సా ఆదిత్యాం పశ్చిమాం సంధ్యా అర్ధాస్తమాభాస్కరం ప్రాణానాయమ్య సంప్రాక్ష సంప్రోక్ష మంత్రేణాబ్దైకదేవతు సేవతు సాయుమగ్నిశ్చ ఇత్యుక్త్వా ఋషిర్చందోది దైవతం వినియోగం సముచ్చార్య మంత్రితం తజ్జలం పిబేత్. అగ్నిశ్చేచ్చనువానుకశ్చ ఋషిసూర్య ఇది స్మృతః. ఛందస్తు దేవీ గాయత్రి అగ్నిర్వై ప్రత్యున్ముఖోపవిష్టు వాగ్యతః వాగ్యతः సుమాహితः ప్రణవవ్యాహృతే యుక్తాం గాయత్రీం తు జపేత్ పునః. అక్షసూత్రం సమాదాయ సమ్యగాతారదుకోదయత్ వారుణేభి తదాదిత్య ఉపస్థాయ ప్రదక్షిణీం కుర్వాన్ దిశో నమస్కృత్య నమస్కుర్యాద్దివాకరం దిగీశాశ్చ శాంశ నమస్కుర్యా పదం మంత్రైశ్చ సమాహిత ఆసీనస్తుత తేజసాం జపాతిష్టన్న దోషకాన్ ఉపాస్య పశ్చిమాం సంస యాం ఉతాగ్నిస్తాషు పాచద భృత్యైః పరివృతో భుక్త్వా నాదితృప్తోదపంవ్యత్ సాయం ప్రాతర్వైశ్వదేవः కర్తవ్యో బలికర్మి చ కర్మ చ అసన్ అనస్య తాపి సతథా మధ్యథా తిల్బిషీ భవేత్. అతిథి చ అంగదం దృష్ట్వా స్వకా శక్త్యా పరిపూజయేత్. అది అతిథి రాకకు ఎదురు చూసి అంతటితో నా అదృష్టం వల్ల అతిథి దొరికితే ఆయన భక్తితో దేవుణ్ణి పూజించినట్టు పూజ శక్తి కొలది అన్నపానాది. తర్వాత అతిథికి బ్రహ్మచారికి భిక్ష చేసి, అంటే యతి బ్రహ్మచారి ఒక ఇంట నుండి వంట చేసుకొని భోజనం చేసేవాళ్ళు కారు తాళ్ళు తన ఇంట వండబడిన పప్పు కూర చారు మొదలైన వాటితో అన్నం పెట్టి అలా ఇవ్వక భోజనం చేసితే అందుకు ప్రాయశ్చిత్తంగా చాంద్రాయణ వ్రతం చేయాలి. అతిథికి భిక్ష చేసిన మొదట చేతికి నీళ్ళు అన్న కవళాలు ఉంచి అది భుజించిన తర్వాత మళ్ళా చేతికి నీళ్ళు, అలా చెయ్యబడిన భిక్ష మేరువుతో సమానం, ఆవలం సముద్రంతో సమానంగా ఎలా ఉంటాయో అలా పెరుగు. కానీ ఇలా అతిథి ఏ గృహస్థులు భిక్ష చేస్తారు ఆ గృహస్థులు గోదానం చేసిన ఫలాన్ని పొందుతారని షడ్వై షడ్గుణైశ్వర్య సంపదనుడై యముడు చెప్పాడు. గృహస్థుడైన వాడు తల్లిదండ్రి, గురువు, చుట్టాలు మొదలైన వాడు, స్త్రీలు, ముసలివాళ్ళు, పసిబిడ్డలు, ఆతిథి అతిథి అభ్యాగత వీళ్ళందరూ భోజనం చేశాక చక్కగా అలుకబడిన పరిశుద్ధ ప్రదేశం కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేసి పరిశుద్ధుడై కూర్చొని మౌనంతో నిర్మలమైన పాత్రలో ఉంచబడి అన్నాన్ని లోపం విచారించి ఆత్మశుద్ధి కోసం ప్రాణాహూతి పూర్వకంగా భుజి ఉదయ సాయంకాల అగ్నిహోత్రాలు ఎలా భోజనం కూడా నియతంగా ఒంటరిగా వేరుగా పాత్రలలో భుజించ. ఎవడు కంచు పాత్రం ఒకటిలోనే భోంచేస్తాడు వాడికి ఆయుస్సు, బుద్ధి, కీర్తి, బలం అనే నాలుగు వర్ధిల్. ఒక పాత్రలో ఆలు మగలు ఇద్దరూ కలిపి భుజించాలి అంటే నూట యాభై పది మొల మొలకలు కంచుతో చేయబడిన పాత్రగా. అలా కాకపోతే దంపతులు వేర్వేరు పాత్రలోనే భుజించాలి. ఎవడు ఉపశయన ఉపనయనం కాని వాడితో, ఆడవాళ్లతో పెళ్లి కాని వాడితో భోజనాన్ని చేస్తాడు వాడు చాంద్రాయణ వ్రతం చెయ్య. భార్యాభర్తలు ఏకపాత్రలో భుజించితే పాపాలు పోగొట్టుకోకరు. యముడుకు చిత్రగుప్తుడికి భూతాలకు బలిగా ఇచ్చి సమస్త భూతాల తృప్తి కోసం నా చేత ఇవ్వబడిన ఈ అన్నం అవుగుగాక అని యముని చిత్రగుప్తుడికి నమస్కారం చేసి ఓం అనేది మొదట, స్వాహ అనేది చివర ప్రాణాది మంత్రాలు చెబుతూ ప్రాణహూతులు తీసుకొని భోంచే. ఆ ప్రాణహూతులు తీసుకొని అన్నాన్ని నాలుగుతో నాలుకతో చప్పరించి మింగ, కానీ పండ్లతో నొక్కి నమల.
సన్యాసి ఎనిమిది కవళాలు, అడవిలో వాసం చేసి ఉండే వాళ్ళకి వానప్రస్థుడికి పదహారు కవళాలు అలా ఇవ్వాలి. అంగుష్టమాత్ర పురుష అనే మంత్రం చేత పశ్యేందు పురుష అనే మంత్రం చేత సూర్యుడి ఉపాసన చేసి నిర్మలం శాంతి పొందాలి. పొద్దు గుంకే సమయంలో పవిత్రాన్ని ధరించి నెమ్మదిగా పొద్దు గుంకి కుంకక ముందే ప్రాణాయామం చేసి జలదేవకా మంత్రం చేత జలాన్ని ప్రోక్షించు అగ్నిశ్చ అనే మంత్రాన్ని ఋషి ఛందాది వైవద మొదలాన్ని చేసుకో. ఈ మంత్రం చేతనే ఉదకాన్ని పుచ్చుకొని రెండు మార్లు మూడు సార్లు ఆచమన చేసి పడమటి వైపు ముఖం చేసుకొని ఆకాశం చేయబడిన అగ్నిహోత్ర కార్యాలు చేసి పరిచారకులతో మితంగా భోజనం చెయ్య. సాయ సాయం సమయంలో వైశ్వదేవాన్ని భూతబలి మొదలైనవి కార్యాల్ని మానకూడదు. సమాధిలో ఉండాలి. నాశనం లేని వాడైన విష్ణుమూర్తిని గురించి నమస్కరించి అగస్త్యుడు, శ్రీలక్ష్మీపతి అయిన విష్ణుడు, చాలా బలవంతుడైన ముచికుందుడు, కపిలాచార్యుడు, అస్తీకుడు, వీరు ఐదుగురు సుఖంగా పడుకునేవాళ్ళు. శయనించినప్పుడు మంగళకరమైన నీళ్లు నించిన కుండను తలాపి కట్టున ఉంచుకో. తర్వాత వేదాలను చెప్పబడిన విధంగా గరుడు నిబంధమైన మంత్రాలు చెప్పుకోవాలి. తక్కిన రెండు జాములు పడుకొని బ్రహ్మత్వం పొందిన వాడవాడు తంత్రాలే నిద్రపో లేవాలి. ఈ సర్వకార్యాలు లోపం లేకుండా ప్రతిరోజు నడపటం గృహస్థు విధి. ఇదే మంచి గృహస్థాశ్రమ లక్షణం. ఓ దిలీప మహారాజా, అన్ని వేదాలలో చెప్పబడిన ఈ గృహస్థాశ్రమ లక్షణాలు నీకు సంగ్రహంగా చెప్పా. ఇది పతివ్రత లక్షణం చెబుతా అని వశిష్ఠుడు చెప్పాడు. పదిహేను అధ్యాయాలు అయిపోయాయి.